ఇస్తారని ఆశించాము. ఇప్పటికైతే ఎటువంటిదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి ఎవరికి చెప్పుకోవాలో దిక్కులేదు. మొత్తానికి ఈ 3 డాక్యుమెంట్స్ నాకు వాట్సాప్ చేసినా కూడా నేను ఆన్లైన్లో అప్లై చేయిస్తాను. కేవలం నామినల్ ఛార్జ్ 100 రూపాయలు మాత్రం తీసుకుంటాను. ఓకే, అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు మునిరత్నం. ఈరోజు మనం ఈ వీడియో నందు ఈరోజు తారీఖు ప్రకారం మార్చి 23వ తారీఖు మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అప్డేట్ గురించి అయితే చెప్పుకోబోతున్నాం. ఓకే, అందులో ఒక 2 గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ఒకటి మనం బ్యాడ్ న్యూస్గా కూడా చెప్పుకోవచ్చు. అదేంటంటే ఆ 2 గుడ్ న్యూస్లో భాగంగా మొట్టమొదటిది ఆంధ్రప్రదేశ్లో BC,OC వాళ్ళకి కార్పొరేషన్ లోన్ అంటే సబ్సిడీ లోన్లు అప్లై చేస్తున్న విషయం మనకు తెలిసింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మార్చి 22వ తారీఖు వరకు అయితే అవకాశం ఇచ్చారు. ఎవరికి? 16 జిల్లాలకు మాత్రమే. మళ్ళీ చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అయ్యి నాకు కాల్ చేస్తూ ఉన్నారు. ఓకే, మిగతా జిల్లాలకి గత నెలలోనే కంప్లీట్ అయిపోయింది. రిమైనింగ్ 16 జిల్లాలకి ఇప్పుడైతే అవకాశం ఉంది. 22వ తారీఖు వరకు ఉంది. దాన్ని ఇప్పుడు తేదీ పొడిగించి మార్చి 25వ తారీఖు వరకు అవకాశం ఇచ్చారు. కాబట్టి మరో 3 రోజులు పొడిగించారు. కావున ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఎవరికైతే ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదని బాధపడుతున్నారో వాళ్ళకందరికీ ఇది అవకాశం కాబట్టి సోమవారం నుంచి వెళ్ళి చేసుకొని ఖచ్చితంగా అయితే అప్లై చేసుకొని ఇప్పుడు అవకాశం ఇచ్చారు. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని చాలా మందికి షేర్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ ఉండేది 3 రోజులే కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియాలంటే మాత్రం మీ వంతు బాధ్యతగా లైక్ అన్నా చేయండి, లేదా షేర్ అన్నా చేయండి. ఓకే, చాలామంది రెఫర్ అవుతుంది, వాళ్ళందరూ కూడా చూసుకుని లబ్ధి పొందుతారు. ఓకే, నెక్స్ట్ రెండవ అప్డేట్ ఏంటంటే ఓసీ కుటుంబాలకి వాళ్ళు గతంలో అప్లై చేసుకోవడానికి అర్హతల్లో భాగంగా 21 సంవత్సరాల వయసు నుంచి 50 సంవత్సరాల వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ వయసును కూడా పెంచడం జరిగింది. కాబట్టి ఓసీ వాళ్ళు కూడా 21 నుండి 60 సంవత్సరాల వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అన్నారు. కావున ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసుకోండి, లేదా లైక్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి అందాలి. అర్హులైన వాళ్ళందరూ కూడా స్వయం ఉపాధి రుణాలు పొందాలనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓకే, అందులో భాగంగా 16 జిల్లాలకు అన్నారు కదా, ఆ 16 జిల్లాలు ఏందన్నయ్యా అనేసి నేను వీడియో చేశాను. ఓకే, అది వీడియో డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. దీంతోపాటు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అసలు ఈ సబ్సిడీ రుణాలకి సబ్సిడీ ఎంత ఇస్తారు, అర్హతలు ఏంటి, ఇవన్నీ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే గతంలో వీడియో చేశాను, అది కూడా చూడండి. నెక్స్ట్ దీంతోపాటు ఇదే మన ఛానల్లో కూడా తరచుగా ఎక్కువ సందేహాలను ఎవరైతే అడిగారో అందులో చాలా ముఖ్యమైనవి పిక్ చేసుకొని 9 సందేహాలకి సమాధానాలు ఇవ్వడం జరిగింది. సో అది కూడా చూడండి. సో ఈ 3 వీడియోలు చూసినట్లయితే మీకు ఎటువంటి సందేహం అనేది రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియో నచ్చింది అంటే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఈ లైక్ చేయడం వల్ల చాలా మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది, వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతారు. ఉండేది తక్కువ సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా మాత్రం ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేయండి. ఓకే, మరొక మనం బ్యాడ్ న్యూస్ అని ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రుణాలకు అప్లై చేసుకోవడానికి OBMMS అనే వెబ్సైట్ ఒకటి ఇచ్చింది. ఓకే, ఆ వెబ్సైట్లో మనకి టెక్నికల్ ఇష్యూ అనేది చాలా వస్తూ ఉంది, సందేహాలు వస్తూ ఉన్నాయి. చాలామంది కూడా జిల్లాలు తప్పు చేసినా వాళ్ళు ఇచ్చిన వివరాలు తప్పుగా నమోదు చేసి ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎడిట్ ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకున్నా అవడం లేదు. నెక్స్ట్ పోనీ వాళ్ళకి పోతే పోనీ కుటుంబ సభ్యులు ఎవరైనా అప్లై చేసుకుందాం అనుకున్నా కూడా తీసుకోవడం లేదు. ఓకే, పోనీ ఆ కాంటాక్ట్ అది నా వెబ్సైట్ ఉంది, అందులో ఏదైనా నంబర్ ఇచ్చారా వాళ్ళు టెక్నికల్గా సంబంధించిన సమస్య వాళ్ళు సంప్రదించాల్సి అంటే అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఎవరికి చెప్పుకోవాలో దిక్కు లేదు. మొత్తానికి అలాంటి వాళ్ళు మాత్రం చాలా మంది ఉన్నారు. ఎందుకంటే నాకు ఎన్ని కాల్స్ వచ్చాయంటే అన్ని కాల్స్ వచ్చాయి. చాలా మంది అన్నయ్య మేము తప్పులు చేసాం, అమౌంట్ తప్పుగా వేసాం, కొంతమంది పాత జిల్లాలను ఎంటర్ చేశారు, మరి కొంతమంది అయితే డేటాను రాంగ్గా ఇచ్చున్నారు, ఇవి చాలా తప్పులు చేశారు, అవి ఎడిట్ చేసుకునే అవకాశం ఏమైనా ఉందన్నయ్య అంటే లేదు. ఓకే, ఇస్తారని ఆశించాము, ఇప్పటికైతే ఎటువంటిది అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఓకే, అదే తెలంగాణకు సంబంధించి కూడా మనం ఒకసారి చూద్దాం. తెలంగాణలో కూడా ఇదే విధంగా కార్పొరేషన్ లోన్లు ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. ఓకే, వాళ్ళు రాజీవ్ యువ వికాస పథకం అనేది ఒకటి పెట్టారు. సో ఆ వెబ్సైట్ కూడా చెక్ చేశాను నేను. అందులో కాంటాక్టర్స్ అని ఇచ్చి వాళ్ళ ఈమెయిల్ ఐడి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఉదయం 10 నుంచి సాయంకాలం 5 వరకు మీకు ఏ సమస్య ఉన్నా మనం సంప్రదించండి అని చెప్పారు. ఓకే, అది ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్లో అయితే ఎటువంటి సంప్రదింపులు అయితే లేదు, ఎటువంటి మీకు సపోర్ట్ అనేది లేదు. ఓకే, ఇదండి ఒకటి బ్యాడ్ న్యూస్, రెండు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీటినన్నింటినీ కూడా అందరికీ షేర్ చేసుకోండి, అందరూ లబ్ధి పొందండి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఆ వెబ్సైట్లో అంటే ఆ రుణాలకు అప్లై చేసేటప్పుడు 159 రకాలు అన్నారు. బీసీ వాళ్ళకి ఒక విధంగా చూపిస్తుంది, ఓసీ వాళ్ళకి వివిధ రకాల వ్యాపారాలు అయితే చూపిస్తుంది. ఇద్దరికి ఒకేలాగైతే చూపించడం లేదని కొంచెం వేరియేషన్ అయితే చూపిస్తుంది. ఓకే, ఆ 159 రకాలు ఏంటన్నయ్యా అనేసి మన వెబ్సైట్లో ఇచ్చాను, మునిరత్నం బ్లాగ్. ఓకేనా, మీరు గూగుల్లో మునిరత్నం బ్లాగ్ అని ఎంటర్ చేయండి, ఫస్ట్ వెబ్సైట్ వస్తుంది. అందులో ఫస్ట్ పోస్ట్ పెట్టుంటాను, అందులో వివరంగా తెలుగులో ఇచ్చుంటాను. ఓకే, అందులోనే అప్లై లింక్ కూడా ఇచ్చుంటాను. ఓకే, లేదన్నయ్యా మేము బయట ఎక్కడ పోయి అప్లై చేసుకోలేము, లేదా మేమే సొంతంగా కూడా అప్లై చేసుకోము, మాకు తప్పులు చేస్తే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ లేదు కదా, మాకు భయంగా ఉందనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. కేవలం జస్ట్ నామినల్ ఫీజు 100 రూపీస్తో మీకు అప్లై చేయిస్తాను. ఓకే, దానికి కావాల్సిందల్లా ration card, Aadhaar card, caste certificate. Okay, ration card mandatory అండి, క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కూడా మ్యాండేటరీ, ఆధార్ నెంబర్ ఇవ్వాలి. దీంతో పాటు మీరు ఏదైనా 10th, inter, degree, okay, వీళ్ళు ఎవరైనా చదువుకుంటే మాత్రం సర్టిఫికేట్ మెన్షన్ చేయాలి. ఆ కింద వాళ్ళైతే మాత్రం సర్టిఫికేట్ అవసరం లేదు. ఏ సంవత్సరం చదివారు, ఏ జిల్లాలో చదివారు చెప్తే మాత్రం సరిపోతుంది. ఓకే, ఈ 3 డాక్యుమెంట్స్ నాకు వాట్సాప్ చేసినా కూడా నేను ఆన్లైన్లో అప్లై చేయిస్తాను. కేవలం నామినల్ ఛార్జ్ 100 రూపాయలు మాత్రం తీసుకుంటాను. ఓకే, అప్లై చేసిన తర్వాత ఆ సాఫ్ట్ కాపీ మీకు పంపిస్తాను. ఓకే, ఇదండి ఈరోజు ఉన్నటువంటి BC,OC కార్పొరేషన్కి సంబంధించిన అప్డేట్. ఓకే, ఈ అప్డేట్ మీకు ఉపయోగపడింది అనుకున్నా, లేదు వేరే ఒకరికి ఉపయోగపడాలనుకున్నా కూడా మీ వంతు సాయంగా ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Okay, thank you.